DF news కి స్వాగతం.
సామాజికవేత్త మరియు రక్తదాన ఉద్యమకారుడు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఈరోజు జిల్లా స్థాయిలో అనేక రక్తదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి సేవను గుర్తించి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా మేము ఈరోజు మా చిరు సన్మానాన్ని చేయడం జరిగింది. పేదవాళ్ళకు సాయం చేయాలనే ఒక దృఢమైన సంకల్పం ఉంటే లక్షల ఎకరాలు, వేల ఎకరాల భూమి అనేది అవసరం లేదు. మనకు ఏదైతే ఉన్నదో, మనకు ఉన్నంతలా పేదలకు ఒక సాయం చేయాలనే ఒక సంకల్పం అనేది కావాలనేది నిరూపించడం జరిగింది మన ప్రకాష్ అన్న గారు. అదేవిధంగా ఏదైతే ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలో రక్తదానం సంబంధించినటువంటి అనేక మంది ఈరోజు మరణిస్తూ ఉన్నారు. రక్తం ఒక క్షణాలలో దొరకక రక్త కణాలు పడిపోయి, ప్లేట్లెట్స్ పడిపోయి ఇట్లా చనిపోతూ ఉన్నారు. అట్లాంటిది అన్నగారు వేలాది మందికి రక్తాన్ని అందించి ఈరోజు వాళ్ళ ప్రాణాలను కాపాడడం ఇది ఒక పెద్ద విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎక్కడో పెద్ద పెద్ద వాళ్ళే చేస్తారు సేవ చేయడానికి, వాళ్ళకు పెద్ద పెద్ద కార్లలో తిరిగి, ఖరీదైనటువంటి బట్టలు వేసుకొని, ఖరీదైన దుస్తులు వేసుకొని, అట్లాంటి వాళ్ళ అవసరం లేదు. సేవ చేయాలనే ఒక దృఢమైన సంకల్పం ఉంది. మానవత్వ దృక్పథంతో మా ప్రకాష్ అన్న గారు ఏ కులానికి సంబంధించి కానీ, ఏ మతానికి సంబంధించి కానీ, ఏ వర్గానికి సంబంధించి కానీ, ధనికుడు లేదు, పేద లేదు, ఎవరు కూడా లేదు. అందరికీ కూడా రక్తం అనేది ఆ యొక్క పరిస్థితులలో ఆ రక్తం అవసరమై ఉంటుంది. ఆయన ఇచ్చిన రక్తం క్రైస్తవునికి పోయిందా, ముస్లింకు పోయిందా, హిందూకు పోయిందని కాదు. ఒక ప్రాణాన్ని, ఒక నిండు ప్రాణం, ఒక కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రాణాన్ని కాపాడిందా లేదా అనేది కూడా అదే మనకు ముఖ్యమైనది. కాబట్టి మన ప్రాంతం నుంచి మనకు ఒక ప్రాంతీయ వాదిగా మన మధ్యనే ఉండి మనల్ని మనము సన్మానించకపోతే అది మనకు మనము కూడా ద్రోహం చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రజలైనా ఇప్పటికైనా గుర్తించాలి, ఇట్లాంటి వ్యక్తులను ప్రోత్సహించడం, వాళ్ళను ముందుకు నడిపించే మనం చిరు సాయాన్ని అందించడం అంటే ఇదే సన్మానం చేసి మనం ప్రోత్సహించాలి. కానీ మనము వెనక్కి గుంజడము, గుంతలు ఎత్తేయడము అట్లాంటివి కాదు. రేపటికి ఇట్లాంటి నాయకులు కావాలి మనకు. జెడ్పీటీసీగాను లేకుంటే ఎమ్మెల్యేగాను అనేక విధాలుగా ఇట్లాంటి వ్యక్తులు అవసరం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని చూడాలి. కానీ మనం అప్పుడే వచ్చి ఖరీదైన బట్టలతో ఖరీదైన కార్లలో వచ్చి మసిపూసి మారేడుకాయ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాంటి సేవా దృక్పథం కలిగినటువంటి వాళ్ళను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని కూడా తెలియజేస్తూ అన్నగారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం డాక్టరేట్ వచ్చిన సందర్భంగా. Thank you.